అలంకరించిన పెద్దలందరికీ, చాలా షార్ట్ టైం ఇచ్చారు కాబట్టి పెద్దలందరికీ, నా పితృ సమానాలు, నా అన్నదమ్ములందరికీ, అమ్మ సబితమ్మకి, ఇక్కడున్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఆర్కేపురం డివిజన్ నుంచి మరియు ఆర్మూర్ నియోజకవర్గం నుంచి తరలి వచ్చిన నా అన్నదమ్ములందరికీ, అక్కా చెల్లెళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ సభాముఖంగా మీ అందరి ముందు రామన్న, I'm very sorry Ramanna, నేను ఒక తప్పు డెసిషన్ తీసుకున్నాను ఒక టూ ఇయర్స్ బ్యాక్. మీరు ఎప్పుడైతే welcome back home అన్న హోమ్ అని మాట అన్నారో, ఎక్కడో పరాయి దేశం నుంచి నా ఇంటికి వస్తే ఎంత సంతోషంగా ఉందో అంత సంతోషంగా ఉంది. ఈ రెండేళ్ళు తెలియకుండానే ఒక ఒంటరి దాన్ని అయ్యాను. అటు ఆర్కేపురం అన్నదమ్ములందరూ నా ఎలక్షన్లో ఎంతో కష్టపడి, అక్క చెల్లెళ్ళందరూ ఎంతో కష్టపడి, సబితమ్మ అయితే ఇంకా సొంత కూతురు నిలబడితే ఎలా కష్టపడతారో అలా కష్టపడిన వాళ్ళందరినీ వదిలేసి, అలాగే ఆలూరు గంగన్న అభిమానులు, ఇక్కడ అన్న ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క ఆర్మూర్ నియోజక కార్యకర్తలు నాన్నతో ఉద్యమంలో పనిచేసి ప్రతి ఒక్కరు ఒక మూడు రోజుల నుంచి కాల్ చేస్తున్నారు, ఆలూరు గంగన్న బిడ్డను గా పార్టీలకు ఎట్లా పోతావమ్మా అని. అన్న మీ అందరికీ సారీ చెప్తున్నా, ఆర్కేపురం డివిజన్ అండ్ ఆర్మూర్ నియోజక ప్రజలందరికీ. సబితమ్మ, I'm very sorry Sabithamma, తప్పు డెసిషన్స్ తీసుకోవడం తప్పు కాదు, కానీ వాటిని రెక్టిఫై చేయకపోవడం తప్పు అనేది నాన్న అనేవారు. సో నా ఇప్పుడు నా తప్పును రెక్టిఫై చేసుకుంటున్నాను. మా హస్బెండ్ అరవింద్ గారు ఎప్పుడు అంటుంటారు, he adores Ramanna. Ramanna అంటే అరవింద్ గారికి చాలా అభిమానం. వద్దు వచ్చేసే అంటే నేను అప్పుడు కేవలం ఆలూరు గంగన్న బిడ్డగానే ఆలోచించాను. I'm very sorry అండి. ఇప్పుడు ఇందాక జీవనన్న చెప్పారు, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మధ్యలో మన తెలంగాణ ప్రజలు ఎంత నలిగిపోతున్నారో చెప్పారు. కాబట్టి ఇవన్నీ చూస్తూ ఊరుకుంటే నేను ఒక రైతు బిడ్డను కాదు. నేను ఇంత పెద్ద చదువులు చదివినా అంటే కేవలం మా నాన్న ఒక రైతు మాత్రమే. ఇంతమంది రైతుల కష్టాలు చూసుకుంటూ కూడా నేను అక్కడ ఉండడం కరెక్ట్ కాదు. పసుపు బోర్డు అయితేనేమి, యూరియా బస్తాల కొరత అయితేనేమి, నీళ్ల కొరత అయితేనేమి, అన్ని కొరతలే తప్ప ఇంకా ఏమీ లేదు. వీళ్ళిద్దరు కలిసి రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నారు. ఉద్యమం మళ్ళీ ఒకటి రావాలి అంటే BRS పార్టీ కేసీఆర్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా మనమందరం ముందుకు రావాలి అని నిర్ణయించుకొని వచ్చాను. మీ అందరి ఆశీస్సులు కావాలి. Ramanna, I'm thankful, very thankful అన్న. Thank you so much. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై KTR.
ఇప్పుడు మన చెల్లెకు మన రామన్న మరి మన పార్టీలకు ఆహ్వానిస్తూ కండువా కప్పుతాడు. అరవింద ఇప్పుడు మన చెల్లె మంచిగా చెప్పింది స్వీట్ స్పాట్ స్వీట్ అండ్ సాట్గా అరవై.